నమస్కారం అండి. అన్న
ఎట్లా ఉంది ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ ఐడియా ఉంది కదా?
మల్కాజ్గిరియా?
మల్కాజ్గిరి ఆల్రెడీ ముగ్గురు అభ్యర్థులను పెట్టిర్రు.
ఐదా
బీఆర్ఎస్ నుంచి రాగిడి లక్ష్మారెడ్డి, కాంగ్రెస్ నుంచి సునీత మహేందర్ రెడ్డి. తెలుసా వీళ్ళు?
మన అంత గుర్తులేదన్న వాళ్ళ పేర్లు నాకు.
గుర్తులేదు.
లేదు లేదు.
బీజేపీ నుంచి ఈటల రాజేందర్
ఈటల రాజేందర్ అంటే ఆయన ఉద్యమకారుడు. ఆయన ఎవరైనా చిన్న పిల్లగాడి నుంచి 80 ఏళ్ళ ముసలి గారు గుర్తుపడతారు అంతే.
గుర్తుపడతారు. సరే, ఎట్లా ఉంది, ఏమనుకుంటారు?
ఏదో మేము మల్కాజ్గిరిలో 5 లక్షల నుంచి 6 లక్షల మెజార్టీతో గెలుస్తామన్న పక్కా.
ఏంది అంటే మేమంటే నువ్వా?
5 నుంచి 6 లక్షలు. ఈటల రాజేందర్ గారు.
ఈటల రాజేందర్. ఈటల రాజేందర్ హుజురాల గెలవాల గిరానికి వస్తాడా?
అరే హుజురాబాద్ వేరన్నా, హుజురాబాద్లో సస్తా సంపుతా భార్య పిల్లలు అందరు కలిసిపోయి సస్తం బతుకుతామంటే పాపం పోనీ చచ్చిపోతా అంటుంది కదా అని వేసి రోడ్లు.
కౌశిక్ రెడ్డికి భార్య పిల్లలతో చచ్చిపోతారు.
చచ్చిపోతా లేకుంటే శవయాత్ర, లేకుంటే విజయయాత్ర, లేకుంటే శవయాత్ర.
గెలుస్తానేమో విజయయాత్ర శివయాత్ర మన అట్లా గెలిచిండు.
అది చాలా చెప్పన్నా. ఈ ఈటల రాజేందర్ గురించి వాళ్ళు క్యాండిడేట్లు కాదు, మా ఈటల అన్నకు సరిపోరు. ఇక ఆ మాట ముచ్చట వదిలేయండి, ఇది రాసుకోండి. మల్కాజ్గిరి 400 సీట్లలో ఫస్ట్ సీటు మల్కాజ్గిరి.
కాదు కాదు కాదు, అసలు బీజేపీకి ఇక్కడ క్యాడరే లేదు, ఏం లేదని చెప్పి మాజీ మంత్రి మల్లారెడ్డి అంటాను.
క్యాడర్ లేదు మాకు మల్కాజ్గిరిలా. నీ భద్రారెడ్డిని ఎందుకు నిలవట్లే? ఎందుకు నిలవట్లే? భయపడినావు ఎందుకు? భద్రారెడ్డి రిటర్న్ తీసుకుపోయినావు ఎందుకు కేసీఆర్ దగ్గర?
మల్లారెడ్డి కొడుక
మళ్ళా ఎందుకు భయపడ్డావు? దించేది ఉండే ఈటల ముందట సూపర్తుంది, బట్టలు ఇప్పుతుండే ఈటల రాజేందర్ అన్న అంతే, బట్టలు ఇప్పుతుండే ఈటల రాజేందర్ ఒక్కొక్కరివి.
ఈటల రాజేందర్ చూసి భయపడ్డా? మీకు ఉందా మందిగా అంటాడుగా.
మా క్యాడర్ లేదా? రమ్మను రమ్మను. నిన్న వరంగల్లో బీఆర్ఎస్ నుంచి కడెం సిఆర్ వాయ్ కావ్యావాయ్, నాకు వద్దు మీ సీట్ దండం వద్దు, మీ బీఆర్ఎస్ వద్దు, మీరు వద్దు, దెక్కపోతారు. ఇక అనొద్దు ఆ మాట. కానీ నువ్వు మా క్యాడర్ లేదా? మా క్యాడర్ లేదా? మా క్యాడర్ లేదంటావా? నువ్వు పోయి ఢిల్లీకి పోయి కాలు మగ్గే ఏళ్ళు మగ్గే నేను వద్దు నాయన, నీ సోపతే వద్దు మాకు అన్నాం మేము.
ఆల్రెడీ కేకే కూడా
కాంగ్రెస్ వాళ్ళు అన్నారు, మేము కూడా అన్నాం నీ సోపతి వద్దని.
కాంగ్రెస్ వాళ్ళు కూడా వద్దన్నారా? అందుకే తల్లి ఉన్నారా?
అంత ఎందుకు లాస్ట్కి ఆ దారి పట్టిండు? కొడుకుని ఎందుకు వెనకకి తీసుకున్నావు? ఎందుకు తీసుకున్నావు? మా క్యాడర్ లేదు కదా, నిలబెట్టేది ఉండే 10 లక్షల మెజార్టీతో గెలిచేది ఉండే.
అంటే
మా క్యాడర్ లేదు పార్టీ కదా. ఈటల రాజేందర్ క్యాడరే లేదా? ఈటల రాజేందర్ వాడు గుర్తుపట్టడా? గుర్తుపట్టడా? కేసీఆర్ మీద ఈటల రాజేందర్ గెలవనే లేదా? కేసీఆర్ మీద నిలబడ్డాడు గజ్వేల్లా, దమ్మున్న నాయకుడే కదా. 1200 ఓట్లు వచ్చినాయి.
ktr కూడా అంటాడు కదా, మళ్ళా ఈటల రాజేందర్ వస్తాడు, సాదుకుంటారా చంపుకుంటారా అని డైలాగులు కొడతాడు. ఆయన చేసింది ఏం లేదు ఇక్కడ, మోడీ చేసింది లేదు, మోడీ అంటే ఒక కేడీ అని చెప్పి అంటా ఉన్నాడు ktr అంటాడు.
2016లో ఇప్పుడే స్టేజ్ మీద అన్నాడు, మోడీజీ ఆప్ బహుత్ బడే భగవాన్ హై, తెలంగాణకు ఆపి పూరా దేఖ్నా హై అని కేసీఆర్ మొక్కిండు కదా కాళ్ళు ఏళ్ళు మోడీవి. మళ్ళా మోడీని ఎట్లా అన్నాడు? ఇప్పుడు రేవంత్ రెడ్డి 4 రోజుల కిందట తిట్టిండు, వారం రోజుల కిందట మెచ్చుకుండు, 4 రోజుల ఈయన మాట మార్చిండు.
బడే బడే బాయ్ అన్నాడు అప్పుడు.
బడే బాయ్ బడే బడే బాయ్ మేరా బడే బాయ్ అన్నాడు. ఏమైంది ఏమైంది చెప్పు? రేవంత్ రెడ్డి మీద తొడగొడుతీవి, రేవంత్ రెడ్డి దగ్గర పోతా అంటివి. ఏమాయ్ నీ ఏ గాండు మై సవాలు అన్నాడు.
అరే గాండు అని తొడగొట్టు.
ఏమో మళ్ళా రేవంత్ రెడ్డి దగ్గరకు వద్దు పోతా అంటే రేవంత్ రెడ్డి నీ బట్ట నువ్వు తీసుకొనే అన్నాడా నీ పార్టీలా. అటు బీజేపీకి పోయి ఢిల్లీలో పైన వెళ్ళి నడిపిస్తే ఆడ వద్దంటిరి. భద్రారెడ్డిని తీసుకుపోయి కేసీఆర్ దగ్గరకు పోయి అన్నా నేను నిలబడనే ఈటల రాజేందర్ మీద అన్నా నీకు దండం పెడతా, ఆయన మీద నేను ఎప్పుడు నిలబడాలి, నేను ఓడిపోతా అన్నా నీకు దండం పెడతా అన్న టీవీ. ఆయన మీద మేము ఎప్పుడు గెలవాలన్నా మేము గెలవం, మేము ఓడిపోతామంటే టికెట్ ఇచ్చారు మెదక్. ఆడు కూడా రేపు వద్దంట టికెట్ రాసుకోను, అవి వద్దనకుంటే నన్ను అడుగును. కావి అట్లయితే రాసిర్రు, ఆమె వెంకటరామరెడ్డి కూడా రాస్తాడు నాకు వద్దు నాయనా నీ టికెట్.
అందరూ నీ మాటలు విని వాళ్ళు నిజంగానే వద్దంటున్నారు.
నేను అంటారు కదా వెంకటరామరెడ్డి గారు, నాకు వద్దు నాయనా ఇక నీ టికెట్ వద్దు, నేను ఇంట్లో కూర్చుంటా కదా పైసలు ఖరాబ్ చేసుకొని నేను అంటాడు. వద్దు.
రైట్ రైట్, thank you. మొత్తానికైతే సెంట్రల్లో నరేంద్ర మోడీ.
నరేంద్ర సెంట్రల్లా ఢిల్లీలా నరేంద్ర మోడీ, మల్కాజ్గిరిలా ఈటల రాజేందర్ రాసి పెట్టుకో. మలానా పలానా రోజు మళ్ళా చెప్తా నీకు గుర్తు పెట్టు.
Thank.